రైతు సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ ముఖ్య ధ్యేయమని ఆదిలాబాద్ పార్లమెంటు నాయకురాలు ఆత్రం సుగుణక్క తెలిపారు. రైతు రుణమాఫీ నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు భీంపూర్ మండల శాఖ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం స్థానికంగా ఏర్పాటు చేసిన మండల కార్యకర్తల సమావేశంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆత్రం భాస్కర్, మండల convener Arli Ashok, youth president Musram తదితరులు పాల్గొన్నారు.
Congress party.
BRS government ఉన్నప్పుడు రుణమాఫీ చేస్తాననేసి పది సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు మరి రుణమాఫీ చేయకుండా అబద్ధాలు అబద్ధాలు ఆడినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. గతంలో పది సంవత్సరాల క్రితం మా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కూడా ఏకకాలంగా మరి లక్ష రుణ రుణమాఫీ చేసినటువంటి పార్టీ ఘనత ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వానికే. అప్పుడు మళ్ళీ ఇప్పుడు కూడా అన్న మాట తప్పకుండా అన్న మాటకి కట్టుబడి నిలబడి మరి గౌరవనీయులు సోనియమ్మ గారు, గౌరవనీయులు మల్లికార్జున గారు, గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు, మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు, మరి ఇన్ఛార్జి మంత్రివర్యులు మా గౌరవనీయులు సీతక్క గారు, అందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే మరి రైతుల పక్షాన ఉండేటువంటి ప్రభుత్వము, పేదల పక్షాన ఉండేటువంటి ప్రభుత్వము, బడుగు బలహీన వర్గాల పక్షాన ఉండేటువంటి ప్రభుత్వము. రైతు అంటే ఒక వెన్నముక్క లాంటి వాడు. రైతు లేకపోతే దేశం లేదు, రాష్ట్రం లేదు, అసలు మనుషులే లేరు. రైతు అంటే ప్రతి ఒక్క విషయంలో ఎవరో డాక్టర్, యాక్టర్, కలెక్టర్ ఏదో ఒక విషయంలో ఒక్కొక్క రోజు అవసరం కావచ్చు, కానీ నిత్యం అవసరమైనటువంటి వ్యక్తి ఎవరంటే ఒక రైతే. కాబట్టి అలాంటి రైతును కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందనేసి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, ఈరోజు మా ప్రభుత్వం గుర్తించి మరి ఒక వెన్నపూస లాంటి రైతును కాపాడవలసిన అవసరం ఉందనేసి ఈ రోజు రైతు రుణమాఫీకి గ్రీన్ సిగ్నల్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. రైతులందరూ కూడా ఆనంద ఉత్సవాలు మొన్న నేను చూశాను ఉట్నూరు మండలంలో మరి చేనులోనే వాళ్ళు స్వీట్లు పంచుకోవడం అనేది కూడా జరిగింది. ఏ